మంగళగిరిలో జరిగిన జాతీయ పంచాయతీ రాజ్ సభలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan కళ్యాణ్ గారు కొన్ని ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటంటే, గత ప్రభుత్వంలో పంచాయతీల్ని పట్టించుకోలేదు అని చెప్పేసి. గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలను పట్టించుకోకపోతే విలేజ్ క్లినిక్లు వచ్చేవా, లేకపోతే గ్రామ సచివాలయాలు వచ్చేవా? అది ఒకసారి మీరు ఆలోచిస్తే బాగుంటుంది. ఇంకొకటి, గ్రామీణ ఉపాధి హామీ కూలీ అనే పదం బాగాలేదు, గ్రామీణ వికాస శ్రామికుడు అనే పేరు పెడితే బాగుంటుంది అని సెలవిచ్చారు. పేరుదేమో సార్, కూలీ అన్న శ్రామికుడు అన్న జస్ట్ పర్యాయ పదాలు మాత్రమే, చేసే పని అయితే మారదుగా, అదే పని. అయితే ఒక్కరోజుకి రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే వస్తుంది అనుకుంటా. ఒక్కసారి ప్రభుత్వం లెక్కల్లో మూడు వందలు చెప్తున్నారు, అది ఏందో ఒకసారి చూడండి సార్. మూడు వందలు వచ్చి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.